హాయ్ అండి, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే లేట్ చేయకుండా ఈ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతు బంధు నిధులు అయితే విడుదల అవడం అయితే జరిగింది. నిన్నైతే మనం చెప్పినట్టే ఒకటి నుండి నిన్నైతే మనం చెప్పినట్టే ఒకటి నుండి ఐదు ఎకరాల వరకు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ముప్పై శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే జమ అయినట్టయితే మనకి సమాచారం అయితే అందింది. అదేవిధంగా ఈ రోజు కూడా మిగతా డెబ్బై శాతం వరకు రైతులకైతే ఈ రోజు అయితే ఒకటి నుండి ఐదు ఎకరాల దాకా కూడా మళ్ళీ జమ అయ్యే అవకాశాలు జమ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనపడడం జరుగుతుంది. ప్రతి ఒక్క మనం జిల్లా వారీగా చూసుకున్నట్టయితే మనకైతే ప్రతి ఒక్క జిల్లాకి ఈ రోజు అయితే యాభై కోట్ల రూపాయల చొప్పున అయితే విడుదల కావడం జరిగింది. మెయిన్గా మనం అయితే జిల్లా చూసుకున్నట్టయితే ఈ రోజు అయితే మహబూబ్నగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కొడంగల్ జిల్లా, అదేవిధంగా నల్గొండ జిల్లాకి అయితే ప్రత్యేకంగా అయితే యాభై కోట్ల రూపాయల పైగా అయితే నిధులు విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈ రోజు సాయంత్రం ఏడింటికల్లా అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ అయ్యే అవకాశాలు అయితే మనకైతే క్లారిటీ అయితే కనపడడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా ఒక లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ప్రతి ఒక్కరైతే ఇంకా మా ఛానల్ కన్నా కొత్తగా వచ్చినట్టయితే ప్రతి ఒక్కరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే అనుకుంటున్నారు, ఇంతవరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నూట రెండు వందల రోజుల పైగా అవుతుంది, కానీ మాకు ఇంతవరకు అయితే రైతుల ఖాతాలో అయితే ఒకటి రెండు ఎకరాల వరకు ఇరవై శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు జమ చేశారైతే అనుకుంటున్నారు. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రతి ఒక్క రైతు సోదరులకు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే ఈ రోజు సాయంత్రం ఏడింటిలోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈరోజు అయితే అదిగాక మనకైతే పండగ శుభవార్త కూడా మనకైతే ఈ రోజు అయితే పండగ శుభవార్త కారణంగా అయితే మనకైతే ఈ రోజు సాయంత్రం పదింటికల్లా ఏడింటికల్లా అయితే పది ఎకరాల దాకా రైతు బంధు డబ్బులు జమ చేస్తానైతే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరైతే అనుకుంటారు పండగ నాడు బ్యాంక్ సెలవు ఉంటుంది కాబట్టి మాకైతే రైతు బంధు డబ్బులు ఎలా జమ చేస్తానని. అదైతే అదేం లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈరోజు సాయంత్రం పదింటికల్లా ఏడింటికల్లా అయితే పది ఎకరాల దాకా రైతు బంధు పది ఎకరాలు ఉన్న రైతు సోదరులకైతే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయి. మీరైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, అదే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరైతే మా వీడియోని అయితే ఎండ్ వచ్చి దాన్ని ప్రయత్నించండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులు కూడా వీడియో వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ వాల్యూ అయితే అస్సలు మిస్ కారు. అయితే కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే రైతు బంధు డబ్బులు ఇవ్వమని అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. అదే అదైతే ఎప్పుడో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం కొత్త శుభవార్త చూసుకున్నట్టయితే రైతులకైతే కొత్తగా మనకైతే కౌలు కావాలని రైతు సోదరులు రైతు రైతు రైతులు కౌలుకు చేస్తే వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు అయితే అందిస్తారంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన కూడా నిన్న చెప్పడమే జరిగింది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.